Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, పాత సింగరాయకొండ గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు నిర్వహించారండి పాత సింగరాయకొండ గ్రామంలో. ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి rk bulls అండి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ గిత్తలండి.
సరే అన్న, మరి ఎద్దులు అడగడానికి వెళ్తున్నాం, తర్వాత చేస్తాం.
పాత సింగరాయకొండ గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటలకి స్టార్ట్ అవుతుందండి. Thank you.